బాగుంది మస్తు.
హలో అండి, నమస్తే. Welcome to our channel Ismart Jyothi Telugu channel. టేస్టీగా పర్ఫెక్ట్గా ఇంట్లోనే అరగంటలో బోండా చేసేద్దామా? ఈ బోండా కోసం ముందుగా 1 కప్పు గట్టి పెరుగు తీసుకుంటున్నామండి. అలాగే సరిపడంత ఉప్పు. ఇక్కడ నేను ముప్పావు టీ స్పూన్ ఉప్పు, అలాగే 1 tea spoon sugar, 2 tea spoons oil తీసుకున్నాను. ఇక్కడ గట్టి పెరుగు కాబట్టి 1 కప్పు తీసుకున్నాను. అదే మజ్జిగ అయితే 2 టీ స్పూన్స్ తీసుకోవాలి. ఇదిగోండి, ఇలా అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. పెరుగులో ఎక్కడ ఉండలు లేకుండా పేస్ట్లా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ వంట సోడా, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా మనము వంట సోడా వేసి కలుపుతుంటే లంసులా వస్తుంటుందన్నమాట. ఇదిగోండి, పెరుగు కప్పులోనే కొద్దిగా వాటర్ వేసి తీసుకున్నాను. దీన్ని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. వంట సోడా వేసి కలుపుతుంటే ఏంటంటే కాస్త ఎదిగినట్టు అనిపిస్తుంది ఈ పెరుగు అనేది. ఇప్పుడు దీంట్లో మనం పిండి వేసుకుంటాం. ఇక్కడ నేను ఓన్లీ మైదా పిండితో చేయట్లేదండి. 1 కప్పు మైదా పిండి, 1 కప్పు గోధుమ పిండి. బయట హోటల్స్లో కేవలం మైదా వాడి మాత్రమే బోండాలు చేస్తారు. అవి తినే కంటే ఇలా అప్పటికప్పుడు ఇంట్లో చేసుకొని తింటే కాస్త మంచిదే కదండి. ఇదిగోండి, పిండి వేసి బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా చపాతి ముద్దలా అవుతుంది కదా. ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేసుకోకూడదండి, కొద్ది కొద్దిగా వేసుకొని ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అలా కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి, ఇలా మరి ఎక్కువ టైం కలిపే అవసరం కూడా లేదు, ఈజీగానే వచ్చేస్తుంది. ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇంకాస్త వాటర్ తీసుకోవాలి. ఇదిగోండి, ఇలా బాగా కలుపుకోవాలి, అస్సలు ఉండలు లేకుండా. ఇదిగోండి, ఇలా పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇలా 5 నిమిషాల్లో పిండిని కలిపి పెట్టుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు అలాగే వదిలేయాలండి. అలా వదిలేయడం వల్ల పిండి అనేది ఎదుగుతుంది. ఇప్పుడు దీంట్లోకి చట్నీ చేసుకుందాం. కొద్దిగా పచ్చి కొబ్బరి, అలాగే వేయించిన 2 గుప్పెళ్ళు పల్లీలు, అలాగే 1 గుప్పెడు పుట్నాలు, సరిపడ పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం, 4 వెల్లుల్లి రెబ్బలు వేసి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా మిక్సీ పట్టుకోవాలి. ముందుగానే వాటర్ తీసుకోకూడదు. ఇలా మిక్సీ పట్టుకున్నాక సరిపడ వాటర్ వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మనకు ఎలా కావాలంటే అలా బరకగా కానీ లేదా ఫైన్గా కానీ మిక్సీ పట్టుకోవాలి. నేనైతే ఫైన్గా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి పోపు వేసుకుందాం. కొద్దిగా నూనె తీసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి చిటపటలాడాక పోపు చట్నీలో కలిపేసుకోవడమే. ఈ చట్నీ ఇడ్లీలోకి, దోశలోకి, ఊతప్పంలోకి, దేంట్లోకైనా బాగుంటుందండి, ఏ టిఫిన్స్లోకైనా. ఇప్పుడు ఇదిగోండి బోండా వేసుకుందాం. కన్సిస్టెన్సీ అనేది చూసుకోవాలండి, ఎలా ఉంది ఏంటి అనేది. ఇదిగోండి మూత తీసి ఒకసారి ఇలా బాగా వేళ్ళతో కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల పిండి అనేది మంచిగా వస్తుందన్నమాట బోండాలు వేసుకోవడానికి. ఇదిగోండి ఆయిల్ హీటెక్కిన తర్వాత స్టవ్ను సిమ్లో పెట్టి బోండాలు వేసుకున్నాక స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బోండాలని డీప్ ఫ్రై చేసుకుంటే బాగొస్తాయి. నేను బోండాలు అయితే చాలా తక్కువగా చేస్తానండి. అసలు సంవత్సరానికి ఒక్కసారి కూడా సరిగ్గా చేయననమాట. మా చిన్నోడు చాలా రోజుల నుంచి బోండా చేయమ్మా అని అడుగుతున్నాడు. ఇంకా వాడి కోసమని ఇలా చేశానన్నమాట. కాకపోతే ఎప్పుడు చేసుకొని తినమని చెప్పను. మంత్లీ ఒకసారి, 2 మంత్స్కి ఒకసారి అలా చేసుకున్నా సరిపోతుంది. ఎందుకంటే దీంట్లో మైదా కూడా ఉంది కాబట్టి అంత హెల్తీ కాదు కదండి. ఇదిగోండి ఇలా చేసుకుంటే సరిపోతుంది. అంత ఇష్టం ఉన్న వాళ్ళు 1 మంత్కి ఒకసారి చేసుకుంటే బాగుంటుంది. ఇలా చేసుకోవడం వలన ఆయిల్ కూడా ఎక్కువ ఏం పీల్చుకోదండి, అస్సలు తగ్గలేదు ఆయిల్ అయితే. ఇదిగోండి ఇలా వేయించుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా వచ్చేస్తాయండి, వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. చూసారు కదండి అప్పటికప్పుడు చేసుకునే బోండా రెసిపీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి అన్ని బోండాలు నేను ఇలా డీప్ ఫ్రై చేసుకున్నాను. మా చిన్నోడైతే చేసేంత వరకు కూడా ఆగలేదు, ఇంకెంతసేపు అని అడుగుతూనే ఉన్నాడు స్టార్ట్ చేసినప్పటి నుంచి. ఇంకా వాడికి పెట్టేస్తున్నాను. బయట మొత్తం మైదాతో చేసే బోండాల కన్నా ఇలా సగం గోధుమ పిండితో సగం మైదా పిండితో చేసుకొని తింటే కాస్త హెల్దీ కదండి. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇదిగోండి ఇలా చేసుకోవడం వల్ల బోండా లోపల పిండి పిండిగా ఉండకుండా బాగుంటుంది.
ఎలా ఉన్నాయి?
బాగుంది మస్తు.
మళ్ళీ 1 ఇయర్ వరకు అడగొద్దు బోండా.
ఏంది, మంత్ తర్వాత మంత్ మంత్ చేయాలా?
ఎవ్రీ మంతా? నేను చెప్పినట్టు వింటే ఎవ్రీ మంత్ బోండా చేసిస్తా.
ఓకే.
ఇదిగోండి, లోపల పిండిగా ఏం ఉండదు. ఇంకా మనం షుగర్ కూడా వేసాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది. మా పిల్లలైతే తిని చాలా బాగున్నాయని చెప్పారు. మీ పిల్లలకు ఇష్టమైతే మీరు చేసి పెట్టండి. మన వ్యూస్కి ఏం చెప్తావు Shivansh?
Like, share and subscribe.
Subscribe.
Subscribe. Thank you friends.